Hi friends, welcome to Gana Farmer Creations and YouTube channel. Friends, మరి మీరు చూస్తున్నటువంటి ఈ వీడియోలోని మనకు మంచి సైజులో ఫ్రెండ్స్ మరి దిట్టంగా కనిపిస్తున్నటువంటి దేశీయ సీమ ఎద్దులు అయితే మరి ఎమ్మిగన మన ఎమ్మిగనూరు సంతలో కొనుగోలు చేసిన రైతు సోదరులు అయితే మనకి ఇక్కడ అందుబాటులో ఉన్నారు. మరి ఇవి ఎద్దులను ఇంతకుముందే గుర్తుపట్టారనుకుంటున్నా. ఏనా మీరేనా తీసుకునేది?
అవును.
ఎంత తీసుకున్నారా?
ఒక లక్ష ఒకటి ఇరవై ఆరు అదోడేలే ఒకటి పది.
ఒకటి పదహారు ఫ్రెండ్స్. మరి వన్ ల్యాక్ సెవెంటీన్ థౌసండ్ ఫ్రెండ్స్. మరి అక్షరాల వన్ ల్యాక్ సెవెంటీ థౌసండ్ లక్ష పదిహేడు వేలకు మరి కొనుగోలు అయితే చేయడం అయితే జరిగిందట మరి ఎద్దులు. ఫ్రెండ్స్ మరి వీటిని అమ్మిన వారు వచ్చేసి మనకు తెలిసిన విషయం, మన మసీదుపురం రమేష్ అన్న గారు. ఇవి ఆర్ఆర్ పళ్ళతో ఉన్నాయి. మరి రేటు మీకు నచ్చినట్లయితే ఒక లైక్ వేయండి. అలానే కొత్త వాళ్ళు మన ఛానల్ చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని మరి వీడియోలు అయితే చూడండి. ఎక్కడి నుంచి వచ్చారు మీరు? ఏ ఊరు? ఎక్కడ?
మసీదుపురం బస్.
సింగరాసిపల్లి. ఏది మండలం దానికి?
సింగరాజపల్లి, పెద్ద కడూరు మండలం.
పెద్ద కడూరు మండలం, కర్నూలు జిల్లా. రైతులేనా కొనేది, వ్యాపారస్తుల?
రైతులు రైతులు.
రైట్. సింగరాజపల్లి వాళ్ళు ఎద్దులు కొన్నారు. Thanks for watching friends. మరి సేద్యానికే కొన్నారా, రైతులేనా?
సరే, రైతే.
రైట్. నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం.